ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మరో వివాదంలో చిక్కుకున్నారు. కోనసీమ జిల్లా పసుపల్లి గ్రామానికి చెందిన ఏసీ మెకానిక్ గంటి కిరణ్ పై మంత్రి అనుచరులు అని చెబుతున్న వారు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో కిరణ్ తీవ్రంగా గాయపడగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఏసీ మెకానిజం పని కోసం అమలాపురం వచ్చిన తనను ముగ్గురు వ్యక్తులు దాడి చేసి దారుణంగా కొట్టారని బాధితుడు వాపోయాడు. ఎందుకు కొడుతున్నారని అడిగితే మంత్రి సుభాష్ కొట్టమన్నారని చెప్పారని కిరణ్ చెబుతున్నారు.
అది ఆడుకుని బ్లడ్ వచ్చింది. ఆగిపోయి అమ్మమ్మ సైడ్ వేసి వెళ్ళిపోయాడు. నాలుగు బడ్డీ పంటలు ఆగిపోయాను. ఆగిపోయి నాకు వచ్చినట్టు వచ్చి మమ్మల్ని చూసి ఎందుకు నవ్వుతున్నారు అన్నారు. మీరెవరో మాకు తెలియదు, మిమ్మల్ని మేము నవ్వుతామంటే అలా కాదు నవ్వారు అన్నారు.
నేను అన్నా.
నవ్వలేదు అన్నాను. సరే సారీ చెప్పండి అన్నారు. దేనికన్నా అన్నా చెప్పని వెళ్ళిపోతాం అన్నారు. సారీ చెప్పేసాను, వెళ్ళిపోయారు. మళ్ళీ వెనకకి వచ్చేసి మీ ఆవిడ వెళ్ళిపోయి నాకు సుభాష్ గారు తాలూకు మేము వాళ్ళ పంపించారు కొట్టమని, మేము ఏదైనా కొడతాం మేము ఏదైనా మేము అని అన్నారు. సరే ఆయన ఎందుకు మీరు చేస్తారులేండి, సరే సారీ చెప్పండి వెళ్ళిపోండి అన్నారు. ఈ లోపల వెనక నుంచి ఇంకొకరు వాళ్ళ తాలూకు వచ్చేసి మొత్తం కొట్టేశాడు.
ఇదేం మాట్లాడలేదు, అలాగే కూర్చో.
ఏం మాట్లాడలేదు, కొట్టేశాడు. నేను మాట్లాడినా మనోళ్ళు ఏం చేశాడంటే మనోడు వెళ్ళి ఆపరని కొట్టాడు. మనోళ్ళు ఎందుకు కొడుతున్నా, మనోడు తప్పులేదు, మాట్లాడుకున్నాం కదా నేను వచ్చేస్తున్నాను కదా, మీరు ఎందుకు వచ్చి కొట్టారు. మనోడు వెళ్ళి వాళ్ళని కొట్టేశాడు. అది ఆడుకుని బ్లడ్ వచ్చింది. ఆగిపోయి అమ్మమ్మ సైడ్ వేసి వెళ్ళిపోయాడు. నాలుగు బడ్డీ పంటలు ఆగిపోయాను. ఆగిపోయి నాకు వచ్చినట్టు వచ్చి మమ్మల్ని చూసి ఎందుకు నవ్వుతున్నారు అన్నారు. మీరెవరో మాకు తెలియదు, మిమ్మల్ని మేము నవ్వుతామంటే అలా కాదు నవ్వారు అన్నారు.
నేను అన్నా.
నవ్వలేదు అన్నాను. సరే సారీ చెప్పండి అన్నారు. దేనికన్నా అన్నా చెప్పని వెళ్ళిపోతాం అన్నారు. సారీ చెప్పేసాను, వెళ్ళిపోయారు. మళ్ళీ వెనకకి వచ్చేసి మీ ఆవిడ వెళ్ళిపోయి నాకు సుభాష్ గారు తాలూకు మేము వాళ్ళ పంపించారు కొట్టమని, మేము ఏదైనా కొడతాం మేము ఏదైనా మేము అని అన్నారు. సరే ఆయన ఎందుకు మీరు చేస్తారులేండి, సరే సారీ చెప్పండి వెళ్ళిపోండి అన్నారు. ఈ లోపల వెనక నుంచి ఇంకొకరు వాళ్ళ తాలూకు వచ్చేసి మొత్తం.
ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కిరణ్ను మాజీ ఎంపీ హర్షకుమార్, దళిత సంఘాలకు చెందిన నాయకులు పరామర్శించి వివాదానికి కారణాలు తెలుసుకున్నారు. అనంతరం మంత్రి సుభాష్ పై మాజీ ఎంపీ హర్షకుమార్ విరుచుకుపడ్డారు. మంత్రి పేరు చెప్పి దాడులు, గూండాగిరి పెరుగుతోందని అన్నారు. వీటిని అరికట్టాల్సింది మంత్రేనని హర్షకుమార్ హితవు పలికారు. ఇంతకుముందు కూడా ఓ స్థల వివాదంలో మంత్రి సుభాష్ పేరు బయటకు వచ్చిందని, మరోసారి ఇలా జరిగితే తీవ్రంగా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందంటూ హర్షకుమార్ హెచ్చరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి చక్రధర్ అందిస్తారు. చెప్పండి చక్రధర్.
శోభ, గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. మంత్రి వాసంశెట్టి సుభాష్ తన మీద దాడి చేశారు అని అమలాపురం శివార్లో ఉన్న ఒక గ్రామానికి చెందిన ఏసీ మెకానిక్ అతను గంటి కిషోర్ అని, ఆయన హాస్పిటల్లో చేరారు. అయితే ఆ వివాదం ఏంటి అనేది తెలియదు, కొట్టిన వాళ్ళు ఎవరో కూడా తెలియదు. ఆయన హాస్పిటల్లో చేరారు. హాస్పిటల్లో చేరిన విషయం కూడా ఎవరికి బయటకు రాలేదు. పోలీస్ కంప్లైంట్లు కానీ అలాంటివి ఇప్పటివరకు నమోదు కాలేదు. అయితే దళిత వర్గానికి చెందిన కుర్రాడు కాబట్టి ఈ విషయం ఆనోట ఆనోట దళిత నాయకులకు అందరికీ తెలిసింది. వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు వచ్చి పరామర్శిస్తున్నారు. అందులో భాగంగానే మాజీ ఎంపీ హర్ష కుమార్ కూడా వచ్చారు. వచ్చి తీవ్రమైన హెచ్చరికలు లాంటివి జారీ చేశారు అనుకోవాలి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా చెరువు విషయంలో మంత్రి మా అనుచరులు చాలా దారుణంగా వ్యవహరించారు. ఇప్పుడు కూడా అలాగే జరుగుతోంది. రాను రాను కోనసీమలో మంత్రి మనుషులు మంత్రి అని చెప్పుకుని మా మనుషులు మంత్రి వాసంశెట్టి సుభాష్ మనుషులు మేము అని చెప్పి చాలా మంది దాడులు చేస్తున్నారు. అది దాన్ని అరికట్టాల్సిన పని మీ మీదే ఉంది, మంత్రి మీదే ఉంది, సుభాష్ మీదే ఉంది. అలాంటివి రాకుండా ఉండకూడదు. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు, రావడమే మీరు మంత్రి అయ్యారు, ఇలాంటివి ఎదుర్కొంటే మంచిది కాదు అని ఒక రకంగా హితవు చెబుతూనే హెచ్చరించారమ్మా, ఇలాంటివి జరగడానికి వీల్లేదు అని. ఇంకా ఈ గంటి కిరణ్కి సంబంధించిన ఆ ఎపిసోడ్ ఏంటి అంటే, ఆయన మీద అసలు ఎందుకు దాడి జరిగింది అనేది ఇప్పటివరకు బయటపడలేదు. ఆయన తన మీద దాడి చేయడానికి వచ్చిన వాళ్ళు మేము మంత్రి పంపితే వచ్చామని చెప్పాము అని చెప్తున్నారు తప్ప ఎందుకు జరిగింది ఏంటి అనే కారణాలు మాత్రం ఆయన ఎవరికీ చెప్పట్లేదు. ముఖ్యమైన విషయం ఏంటంటే దాడి జరిగి రోజున్నర అయింది, ఇప్పటి వరకు ఎలాంటి పోలీసు కేసు నమోదు అవ్వలే. నిజానికి హర్షకుమార్ ఆయన్ని కలిసే వరకు కూడా అసలు ఈ దాడి జరిగిందనే విషయం కూడా ఎవరికి తెలియలే. హర్షకుమార్ కలిసిన తర్వాత మాత్రం ఇలాంటి దాడి జరిగింది అని బయట ప్రపంచానికి తెలిసింది. ముఖ్యంగా అంటే మంత్రికి సంబంధం ఉందా లేదా అనేది పక్కన పడేస్తే మంత్రి పేరు చెప్పి కొన్ని దాడులు అయితే జరుగుతున్నాయి. అటు ఆయన రామచంద్రపురం నియోజకవర్గంలో కావచ్చు, ఇటు అమలాపురం సొంత గ్రామమైన అమలాపురం నియోజకవర్గంలో కావచ్చు జరుగుతున్నాయని అంటున్నారు. దాన్ని అరికట్టాల్సిన బాధ్యత మంత్రి మీదే ఉంది, ఆయనే కలగ చేసుకోవాలంటున్నారు. బహుశా సాయంత్రానికి ఏమైనా ఈ వార్త బయటకు వచ్చింది, సోషల్ మీడియాలో కూడా వస్తుంది కాబట్టి దీని మీద ఏమైనా పోలీసులు చర్యలు తీసుకుంటే అసలు విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందమ్మా. ఇప్పటివరకు అయితే అసలు ఎందుకు జరిగింది ఏంటి అనేది మాత్రం ఇప్పటివరకు బయటకు రాలేదమ్మా. ఇది ఇప్పటివరకు ఉన్నది.
Right, thank you Chakradhar.
అని అన్నారు. ఎక్కడన్నా ఎందుకంటే మీరు చేస్తారులేండి, సరే సారీ.
నా పేరు గంటి కిరణ్ అండి. నాది పసుపల్లి విలేజ్ అండి. నాది. నేను ఏసీ మెకానిక్ చేస్తాను. మా వర్క్ పని మీద అమలాపురం రావడం జరిగిందండి. నేను నా పని ముగించుకుని ఇంటికి తిని బండారాల దగ్గర ఆగి తిందామని ఆగినప్పటికీ ముగ్గురు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నా మీద దాడి చేయడానికి వచ్చారండి. ఏమన్నా దాడి చేయడానికి వస్తున్నారంటే మనం వసంత సుభాష్ ఉన్నారు కదండి, మన మంత్రివర్యులు వాళ్ళ తాలూకు అని చెప్తున్నారు. ఏమన్నా ఎందుకు కొడుతున్నారంటే మేము వాళ్ళ తాలూకు ఏదైనా చేస్తాం మేము, ఆ మంత్రివర్యులు మరి సుభాష్ గారు వాళ్ళని కొట్టమని పంపించారంట నన్ను. ఎన్నిసార్లు అడిగినా సరే వాళ్ళే కొట్టమన్నారు, వాళ్ళే కొట్టమన్నారు అన్నారండి. మరి నా పరిస్థితి ఏంటి, ఎలాగ ఉన్నా హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను నేను. అది ఏదో న్యాయం జరిగే వరకు మీరు అందరూ నన్ను పోరాడుతూనే ఉంటానండి నేను. అది న్యాయం చేయమని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను.
అంటే నేను సుభాష్కి చెప్తా ఉన్నాను, సుభాష్ మీ నాన్నగారు నేను స్నేహితులు. నేను ఎంపీ చేసినప్పుడు మీ నాన్నగారు కౌన్సిలర్. నేను చాలా సపోర్ట్ చేసేవాడిని మీ నాన్నగారిని, సచిన్ గారు. ఇప్పుడు నువ్వు ఎదిగే క్రమంలో ఉన్నావు, నీకు చాలామంది స్నేహితులు ఉండొచ్చు. బట్ నువ్వు ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వ మంత్రిగా ఉన్నావు. You are representing the government. నువ్వు చిన్న వయసులో పెద్ద స్థానానికి వెళ్ళావు, ఎవరు అందుకోలేనంత స్థానానికి వెళ్ళావు.
షార్ట్ టైంలో
వెరీ షార్ట్ టైం. భగవంతుడు నీకు అట్లాగా ఒక ఛాన్స్ ఇచ్చాడు, దాన్ని నిలబెట్టుకో. ఇటువంటి నీ పేరు మీద మళ్ళీ ఇటువంటి సంఘటన జరిగితే మట్టుకు అది నీకే మంచిది కాదు. ఇది వార్నింగ్ అనుకో, నువ్వేమనుకో, కానీ it's not good for you.
బాధ్యత గల పెద్దగా.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయక. మొన్న ఒక స్థలం విషయంలో కూడా నీ పేరు చెప్పుకునే వచ్చారు అని తెలిసింది.